రోజు అంటే మన వ్యక్తిగత పరిశుభ్రత మెయిన్ ఇంపార్టెంట్. ఎవరు వచ్చి చేస్తారు అన్నట్టు కాదు, ఏ హాస్పిటల్ వాళ్ళు వచ్చి చేస్తారు అన్నట్టు కాదు, చేస్తారు. ఎట్లా అంటే దీన్ని కంట్రోల్ చేయడానికి మనం ఫిఫ్టీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ మన చేతులు ఉంటుంది. ఏంటంటే ఎక్కడ నీరు నిల్వకుండా ఉండాలి, దోమతెరలు వాడాలి, మనకి ఇండ్లకు మెస్సులు వాడాలి, వారానికి ఒకసారి నీటి నీళ్ళు తీసేయాలి, నీటి పైన మూత కుండీల పైన, తర్వాత సంపుల పైన, తర్వాత ఈ అన్నిటి మీద మూ ఎక్కడైతే నీరు నిల్వ చేసుకుంటామో వాటిపైన మూతలు కప్పు పెట్టాలి. పెట్టినట్టుంటే దోమ గుడ్డు పెట్టకుండా దోమ కుట్టద్దు, దో దోమ పుట్టద్దు, దోమ కుట్టద్దు. అంటే ఈ కాన్సెప్ట్ తోటి మనము ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు సీజన్ వర్షాలు పడ్డాయి కాబట్టి, ఇప్పుడు వర్షాలు పడ్డాయి అప్పుడు అప్ టు నా నవంబర్ డిసెంబర్ దాకా మనకు మస్కిటో ప్రాబ్లం ఉంటుంది. ఈ డెంగీ కానీ, చికెన్ గున్యా కానీ, ఫైలేరియా కానీ, మలేరియా కానీ ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు డెంగీ బాగా ప్రాబ్లం ఉన్నది కాబట్టి అందుకని మనము ఎక్కడైనా అలర్ట్గా ఉండి మనకు ఏదైనా డెంగీ కేసు గిన వచ్చినట్టుంటే భయపడిన అవసరం ninety percent ninety nine percent ఏం కాదు, మోర్టాలిటీ కాదు. అందుకని ఎక్కడైనా డెంగీ కేసు వచ్చినట్టుంటే ఇమీడియట్గా మనము దగ్గర ఉన్నటువంటి ఆ వైద్య ఆరోగ్య కేంద్రం కానీ, తర్వాత హాస్పిటల్ ఉప ప్రాథమిక ఉప కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సిస్టర్ కానీ, తర్వాత ఏఎన్ఎంస్ కానీ చెప్పి ఇమీడియట్గా అక్కడ నుండి పారాసెటమాల్ తెచ్చుకొని, తర్వాత ఓఆర్ఎస్ ప్యాకెట్ తీసుకొని ట్రీట్మెంట్ చేసుకోవాలి. ఎక్కువ మనకు ఫీవర్ ఐదు రోజుల కన్నా ఎక్కువ ఉన్నట్టంటే ఇమీడియట్గా హాస్పిటల్కి పోతే వాళ్ళు సైలెంట్ బాటిల్స్ ఎక్కి పారాసెటమాల్ చేస్తారు. ఇది సిమ్టమేటిక్ ట్రీట్మెంట్. ఇది హై యాంటీబయాటిక్ హై యాంటీబయాటిక్ ఇచ్చినట్టుంటే ప్లేట్లెట్స్ తగ్గుతాయి. మనకు platelets one point four five నుంచి ఫైవ్ ల్యాక్స్ దాకా మన మనిషిలో ఉన్నటువంటి ప్లేట్లెట్స్ నార్మల్. ఒకవేళ ఎయిటీ థౌజండ్ తగ్గినా ఏం తగ్గినా అవి ఏం కాదు. ఒక మనకు dengue dengue fever, dengue haemorrhage fever, dengue shock syndrome అని ఉంటాయి. డెంగీ షాక్ సిండ్రోమ్ అంటే ఫిఫ్టీన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్ ప్లేట్లు వేస్తే అప్పుడు మనకు ప్రాబ్లం ఉంటుంది. అంటే ఇంటర్నల్ బ్లీడింగ్ అవడము, తర్వాత అది మీ బ్లీడింగ్ మేనిఫె మేనిఫెస్టేషన్ అంటే బయలు బ్లాక్ రావడం కావడం కానీ, కళ్ళు ఎర్రబడడం కానీ, చర్మం పైన మచ్చలు రావడం అటు ఉంటే మనకు చాలా డేంజర్. అందుకని మనకు ఏం ప్రాబ్లం లేదు. ఎప్పుడైతే మనకు ఫీవర్ వచ్చి డెంగీ అని డిక్లేర్ చేస్తే అప్పుడు మన సెలైన్ బట్టలతోటి పారాసెటమాల్ వేసుకుంటే కంట్రోల్ చేసుకోవాలి. యాంటీబయాటిక్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాడద్దు. ఇమీడియట్గా three four days five six days తగ్గిపోతుంది. దీనికి భయపడిన అవసరం లేదు, పరిగెత్తుకుంటూ హాస్పిటల్ పోని అవసరం లేదు. మనకు దగ్గర ఉన్నట్టు ఆరోగ్య కేంద్రం కానీ ఉప కేంద్రం కానీ మనం కంట్రోల్ చేసి దీన్ని కంట్రోల్ చేయాలి. మలేరియా అంటే రక్త పరీక్ష చేస్తారు, ఆడిట్ కిట్ చేస్తారు. దాని ట్రీట్మెంట్ ఇక్కడ ఎక్కడ సూ సూపర్ స్పెషాలిటీ దొరకనటువంటి మెడిసిన్ మెడిసిన్ మన దగ్గర ఉన్నది మలేరియా. దాంట్లో ప్రైమాక్విన్ ఉంటాయి, క్లోరాక్విన్ ఉంటాయి, తర్వాత ఆ, అది ఆర్డిటి కిట్స్, ఆర్టిస్నేట్ ఉంటాయి, సల్ఫర్ డైఆక్సైడ్ కిట్స్ ఉంటాయి, తర్వాత అన్నీ ఉంటాయి. ఇవన్నీ ఉంటాయి. మలేరియాకి సం పీవీకి సంబంధించిన, పిఎఫ్కి సంబంధించిన ట్యాబ్లెట్స్ ఉంటాయి. కాబట్టి ఏం ఎక్కడ పోని అవసరం మనకు. వెక్టర్ దోమల ద్వారా వచ్చే వ్యాధులన్నీ మన పిఎస్లో కానీ ఉప కేంద్రాలు కానీ అవైలబుల్ ఉంటాయి. కాబట్టి ఎవరైనా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. డెంగీని డెంగీ గురించి భయపడిన అవసరం లేదు. దోమలను కుట్టకుండా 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 ఉండటానికి మచ్చడి దానిలో వాడుకోవాలి. తర్వాత మన మన ఇళ్ళల్లో మెస్సులు వాడుకోవాలి. తర్వాత వెంటి పైపులు, మన టాయిలెట్లు కూడా వెంటి పైపుల నుంచి దోమలు ఎంటర్ అయ్యేది కాబట్టి వాటిపైన కూడా మెస్సులు అరేంజ్ చేసుకోవాలి. అందుకని ఈ జాగ్రత్తలు ఉంటే మన పొడివాటి చుక్కల చెట్లు వాడాలి.